నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సంగారెడ్డి జిల్లా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అధికారులను ఆదేశించారు. ఆదివారం టెలికాన్ఫరెన్స్ ద్వారా జిల్లాలోని ప్రత్యేక అధికారులు, ఆర్డీఓ, ఎంపీడీఓలు, తహసీల్దార్లు, నియోజకవర్గ ప్రత్యేక అధికారులతో ఆమె మాట్లాడారు. తెలంగాణ ప్రభుత్వం ఈ నెల 26 నుంచి ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న రైతు భరోసా, రేషన్ కార్డుల జారీ వంటి పథకాలపై ఈ నెల 21 నుంచి చేపట్టనున్న గ్రామ సభలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇండ్ల పథకం నిరంతరం ప్రక్రియ అని, చివరి లబ్ధిదారుని వరకు ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందిస్తామని పేర్కొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డు అందించడం జరుగుతుందని, ఇంతకు ముందు జరిగిన సర్వేలో ఎప్పుడు దరఖాస్తు ఇవ్వకపోయినా గ్రామ సభకు వచ్చి దరఖాస్తులు ఇస్తే తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ నెల 21 నుంచి 24 తేదీ వరకు నిర్వహించనున్న గ్రామ సభలలో వచ్చిన దరఖాస్తులను స్వీకరించడంతో పాటు ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులను కూడా పరిశీలించాలని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్టు అధికారులు వివరించారు. ఇంటి స్థలం ఉన్నవారు, ఇంటి స్థలం లేని వారు వారి రెండు జాబితాలను గ్రామ సభలలో ప్రదర్శించాలని, అలాగే కొత్తగా గ్రామ సభలో వచ్చే దరఖాస్తులను కూడా స్వీకరించాలని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి సూచించారు.